ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఆయన్ని రద్దు చేసింది ఇంకా మా యాదవా సోదరులు కూడా ప్రోత్సహించడానికి గతంలో గొర్రెలు మేకలు పెట్టుకున్నా కూడా డబ్బులు ఇచ్చాం మినీ గోకులాలు కట్టాం ఏకంగా బంజర భూములు కూడా ఆనాడు అందజేశాం ఈ రోజు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి గోపాలమిత్ర మెడబట్టుకుని బయటికి గెంటేసింది వాళ్ళని కూడా అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది ఈ ప్రభుత్వం ఇంకా మా మత్స్యకార సోదరులకి గతంలో సబ్సిడీ ద్వారా వలలు అందజేశాం బోట్లు ఇచ్చాం ఏకంగా ఐస్ బాక్సులు మోంపెట్లు కూడా అందజేశాం ఈ ప్రభుత్వం వాళ్ళని కూడా మెడబట్టి రోడ్డు బయట గెంటేసింది బీసీ సోదరులకు ఎదుర్కొన్న సమస్యలు పాదయాత్రలు తెలిసిన అవకాశం నాకు వచ్చింది ఆ నివేదిక వేదికమైన పెద్దలకు అందజేశాం అది మన అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ లో భాగంగా మన సమస్యలు పరిష్కరిస్తారు రెండు వేల పంతొమ్మిదిలో నేను పోటీ చేయాలనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీ రాష్ట్రంలో ఎక్కడ పోటీ చేయాలనుకుంటున్నారని నన్ను అడిగారు ఆనాడు ఆయనకు ఒకటే చెప్పా అయ్యగారు ఎప్పుడు గెలవని నియోజకవర్గం నాకు ఇవ్వండి గెలిపించి చూపించే బాధ్యత నేను తీసుకుంటానన్నాను ఆనాడు నన్ను మంగళగిరికి పంపించారు ఇరవై ఒక రోజుల ముందలు వచ్చాను స్వల్ప మెజారిటీతో ఓడిపోయాను కానీ గత నాలుగు సంవత్సరాలు పది నెలగా మంగళగిరి ప్రజలు నమ్ముకుని ఎప్పుడు లేని విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ పసుపు జెండా చేసింది ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మనం చేశాం మంగళగిరి ప్రజలందరికీ నేను సిర్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను నాకు మీరు అండగా నిలబడ్డారు నన్ను మీరు ప్రోత్సహించారు మీరు ముందరికి నడవండి మీకు అండగా నిలబడతానని నాకు మీరు కొండంత బలం అందజేశారు అందుకే ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారు నేను కొన్ని మంగళగిరి ప్రజల తరఫున కోరుతున్నా మొదటిది కొండపూరం బోకు ఫారెస్ట్ భూముల్లో ఇరిగేషన్ భూమిల్లో ఎండోమెంట్ భూముల్లో రైల్వే భూముల్లో దశాబ్దాలుగా మంగళగిరి ప్రజలు అక్కడ ఉంటున్నారు ఇల్లు కట్టుకున్నారు ఒక తరం కాదు రెండు కాదు మూడు తరాలుగా అక్కడ ఉంటున్నారు ఆ భూములన్నీ రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత మనం మన పైన ఉంది సార్ రెండోది మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న నిరుపేద కుటుంబాల కోసం ఇరవై వేల ఇల్లు కూడా కట్టించాల్సిన బాధ్యత మన పైన ఉంది మూడోది పద్మశాలీలు అంటే చేనేతలు అనుకుంటాం కానీ మంగళగిరి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పద్మశాలి సోదరులు స్వర్ణకారులుగా ఉన్నారు వాళ్ళని ఆదుకునే దానికి ఒక ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నాను పెద్దల ఆదేశాలు మేరకు మంగళగిరిలో మేము ఒక పైలట్ ప్రాజెక్ట్ చేశాం టాటా సంస్థతో ఒప్పందం కుదిరించుకున్నాం ఏకంగా మగ్గాలపైన ఉన్న చేనేత సోదరుల ఆదాయం రెట్టింపు కూడా చేశాం ఆ కాన్సెప్ట్ ని మంగళగిరిలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లాలని ఈ సభాముఖ పెద్దలు కోరుతున్నా అంతేకాకుండా నాలుగో హామీ ఆనాడు అమరావతి మాస్టర్ ప్లాన్ లో ఇక్కడున్న రైతులు కొంతమంది భూముల్ని యువన్ జోన్ లో పెడతాం జరిగింది దానివల్ల రైతులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు అది కూడా రద్దు చేయాలని ఈ సభాముఖంగా వేదికమైన ఉన్న చంద్రబాబు నాయుడు గారిని నేను కోరటం జరుగుతుంది నాకు ఎక్కువ సమయం ఇవ్వలేదు పెద్దలు మాట్లాడాల్సిన అవసరం ఉంది కానీ చంద్రబాబు నాయుడు గారికి పవన్ అన్నకి నేను ఒకటే హామీ ఇస్తున్నా ఏ బాధ్యత అయితే నా పైన పెట్టారో ఏ ఆస్తు అయితే నాకు మళ్ళీ మంగళగిరి అభ్యర్థిగా నాకు టికెట్ ప్రకటించారో తప్పనిసరిగా ఏ మెజార్టీ అయితే నేను ఓడిపోయానో దాని పక్కన ఒక సున్నా పెట్టి యాభై మూడు వేల మెజార్టీతో గెలిచి ఈ సీటు ని మీకు అప్పగించే బాధ్యత మేము తీసుకుంటాం ఈ రోజు ఎక్కడ చూసా కుర్రోలు రోడ్డుపైకి పైకి ఎక్కారు ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత కార్యకర్తల పైన దొంగ కేసులు పెట్టారు రౌడ్ షీటర్లు ఓపెన్ చేశాడు యాదవ సామాజిక వర్గానికి చెందిన మన నాయకుడిని చంపేశారు అంతేకాదు ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే కరకట్ట కమలాసన్ సార్ మాకు మళ్ళీ వచ్చాడు నటనకి మాకు మాయ చేసాం మళ్ళీ ప్రజల్ని మాయ చేసాం వచ్చాడు మాకు రెండు నెలల తర్వాత మాకు వదిలిపెట్టండి సార్ వాళ్ళని మేము వదిలిపెట్టము వడ్డీతో సహా చెల్లించాల్సిన బాధ్యత మా అందరి పైన ఉంటుంది గత నాలుగు సంవత్సరాల పది నెలగా మమ్మల్ని అనగదొక్కారు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మంగళగిరి నియోజకవర్గానికి ఇచ్చిన అనేక హామీలు ముఖ్యమంత్రి నిలబెట్టుకోలేదు తప్పనిసరిగా నేను శాసన సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన మొదటి క్షణం నుంచి వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుందని నిలబెట్టుకుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలకి కార్యకర్తలకి పవన్ అన్నకి చంద్రబాబు నాయుడు గారికి జనసేన పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను జోహర్ అన్న ఎన్టీఆర్ జోహర్ అన్న ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ అన్న నాయకత్వం పవన్ అన్న నాయకత్వం జై బాలయా జై బాల జై హింద్ జై లోకేష్ లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన కోసం సాధికార కమిటీని ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసుకుని మనం ఇచ్చినటువంటి ఏదైతే ప్రజల నుంచి వచ్చినటువంటి ఎలా మనం బాగు చేసుకోవాలి మనం ఎలా అభివృద్ధిలోకి రావాలి అనే అంశాలు లోకేష్ గారు సుదీర్ఘ పాదయాత్రలో మన వర్గాన్ని కలుసుకుని ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లు చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో వచ్చినటువంటి రిప్రజెంటేషన్ అన్ని కూడా తీసుకుని యనమల గారి నాయకత్వంలో మనం తయారు చేసుకున్నటువంటి డిక్లరేషన్ ని ఇప్పుడు మనం పెద్దల చేతుల మీదుగా విడుదల చేసుకుందాం అని చెప్పి తెలియజేసుకుంటూ జై హో బీసీ जय हो बी